ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని సమర్థవంతమైన నాయకులను ఎన్నుకోవాలని డిపిఓ స్వీప్ నోడల్ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ ఓటర్లకు పిలుపునిచ్చారు. నీ ఓటు నీ భవిష్యత్తు అనే అంశంపై సుబ్బమ్మదేవి మున్సిపల్ హైస్కూల్లోని 9, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న స్వీప్ నోడల్ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ మాట్లాడుతూ వజ్రాయుధం లాంటి ఓటు హక్కుతో ఈ సమాజాన్ని మేల్కొల్పవచ్చన్నారు. మంచి నాయకుడిని ఎన్నుకుంటే సమాజం అభివృద్ధి చెందుతుందని, ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక వసతులు పొందవచ్చన్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్లకు సూచించారు. అనంతరం ఓటు అవగాహనపై ర్యాలీ నిర్వహించారు.
సుబ్బమ్మదేవి మున్సిపల్ హై స్కూల్లోని ఫ్యూచర్ ఓటర్స్తో స్వీప్ యాక్టివిటీస్ ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ స్కూల్లో ఉన్నటువంటి 9వ తరగతి, 10వ తరగతి పిల్లలు, మరి ముఖ్యంగా మన జిల్లాలో సుమారుగా 191 జిల్లా పరిషత్ స్కూల్స్, 7 మున్సిపల్ స్కూల్స్ ఉంటే సుమారుగా 43,000 మంది పిల్లలతోని జిల్లా అంతా కూడా ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్, మానవహారాలు, ర్యాలీసు, ఓటర్స్ని చైతన్యపరచాలని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు స్వీప్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది. దీనికి ప్రధాన ఉద్దేశం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఓటర్స్ని అందరినీ కూడా రాబోయే ఎన్నికలలోని భాగస్వాములు చేయాలని, ఎథికల్ ఓటింగ్ వైపు నడిపించాలని, ఓటర్స్ టర్నౌట్ పెంచాలని ఉద్దేశం. స్టేట్ యావరేజ్ ఓటర్స్ టర్నౌట్ గత ఎన్నికలలో 79.77% ఉంటే మన జిల్లా యావరేజ్ స్టేట్ యావరేజ్ కన్నా ఎక్కువగా ఉంది 83.54%తోని. అయితే పట్టణ ప్రాంతంలో ఏలూరు నియోజకవర్గంలో ఇది 68.57% ఉండడం చాలా బాధాకరం. సో పట్టణ ఓటర్స్లోని ముఖ్యంగా యూత్ ఓటర్స్లో అవగాహన కల్పించే దిశగా మరి ఈరోజు స్వీప్ యాక్టివిటీస్ గత 30 రోజుల నుంచి జిల్లాలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. జిల్లాలో మహిళా సంఘాలు, అలాగే మాజీ సైనికులు, ట్రైబల్స్, అలాగే అన్ని డిపార్ట్మెంట్ల తాలూకా సహకారంతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా ఎథికల్ ఓటింగ్ సిస్టమ్ వైపు ఓటర్స్ని మరి అవేర్నెస్ తీసుకొని వస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ఓటరు కూడా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేయాలి. జిల్లా యంత్రాంగం అన్ని విధాలుగా ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మినిమం ఇష్యూడ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. అలాగే మహిళల ఓటింగ్ భాగస్వామ్యం పెంచాలి.
అనే ఒక మంచి ఉద్దేశంతో మరి ఈరోజు స్వీప్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. ఈరోజు జిల్లాలో 43,000 మంది పిల్లలు విద్యాశాఖ ద్వారా ఈ స్వీప్ యాక్టివిటీస్లో భాగస్వాములు అయ్యారు. త్వరలో జరగనున్న ఎన్నికలలోని ప్రతి ఒక్కరు కూడా, ఓటర్స్ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేసే దేశ, రాష్ట్ర, సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటూ ఉన్నాం.